ఏపీలో మూడో జిల్లాకు వ్యాపించిన కరోనా. అవును, ముందుగా విశాఖపట్నం జిల్లా, తర్వాత కడప జిల్లా, ఇప్పుడు కోనసీమ, అంబేద్కర్ కోనసీమ జిల్లా, ఇలా మూడో జిల్లాకు కరోనా అయితే వ్యాపించడం అయితే జరిగింది. వరుసగా ఒక్కొక్క జిల్లాకు ఒక్కొక్క జిల్లాకు కేసులు అయితే వ్యాపించుకుంటూ వెళ్తూ ఉన్నాయన్నమాట. ప్రభుత్వం పకడ్బందీ ఏర్పాట్లు అయితే చేయకపోతే రాష్ట్ర వ్యాప్తంగా కోవిడ్ మయం అయితే అవుతుందని చెప్పేసి అందరూ భయపడుతూ ఉన్నారు. సో మనం వివరాల్లోకి వెళ్ళినట్లయితే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కె గంగవరం మండలం సత్యవాడలో కోవిడ్ కేసు అయితే నమోదైంది. గ్రామానికి చెందిన డెబ్బై నాలుగు ఏళ్ల వృద్ధుడు జ్వరం, జలుబు, దగ్గుతో ద్రాక్షారామంలోని ఓ ప్రైవేట్ ఆసుపత్రిలో చేరాడు. ర్యాపిడ్ పరీక్షలు నిర్వహించిన వైద్యులు ప్రాథమికంగా కోవిడ్ పాజిటివ్గా నిర్ధారించారు. రోగిని కాకినాడ జీజీహెచ్కు తరలించారు. అక్కడ ఆర్టీపీసీఆర్ పరీక్షలో సైతం కోవిడ్ పాజిటివ్గా తేలిందని G G H superintendent doctor Lavanya Kumar అయితే తెలిపారనమాట. సో ఈ విధంగా అప్పుడే మూడో జిల్లాకు అయితే వ్యాపించేసింది. రెండు రోజుల్లోనే, కేవలం రెండు రోజుల్లోనే మూడో జిల్లాకు అయితే వ్యాపించిందనమాట. సో రాష్ట్రం అంతా కూడా వ్యాపిస్తుందని చెప్పేసి భయాందోళనకు గురవుతున్నారు. సో ఇది ప్రజెంట్ ఏపీలో కరోనా పరిస్థితి అయితేనే చాలా వేగంగా కేసులు అయితే వ్యాపిస్తూ ఉన్నాయి. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.